కుంగిపోతున్న కల్వకుంట్ల వారి కమిషన్ డ్యాములు. మేడిగడ్డ చూడు మేలిమయుండును, బ్యారేజీ కింద చూడు భారీ భారీ గోతులుండు. అన్నారం చూడు అందంగా ఉండు, బ్యారేజీ కింద చూడు భారీ బీటలుండు. సుందిళ్ల చూడు చూడ చక్కగా ఉండు, బ్యారేజీ కింద చూడు భారీ భారీ పగుళ్లుండు. ఒక్కొక్కటిగా బయటికొస్తున్న KCR అవినీతి పాపాలు. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజీలు పనికిరావంటూ N D S A report, National Dam Safety Authority రిపోర్టుతో సంచలన విషయాలు. మేడిగడ్డ ఏడో బ్లాక్ పూర్తిగా తొలగించాల్సిందే. సుందిళ్ల, అన్నారం బ్యారేజీలలో నిర్మాణాత్మక లోపాలు. మూడు ప్రాజెక్టులు పనికిరావంటూ జాతీయ డ్యాం రక్షణ అథారిటీ నివేదిక. కల్వకుంట్ల ధనదాహానికి లక్షల కోట్ల రూపాయలు నీళ్లపాలు.